Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని గణపరిచి స్తుతించి ఆరాధించడానికి చక్కటి ధన్యకరమైన సమయాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి, ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామం బట్టి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఐదవ వచనం నుండి రెండవ మాట నేను చదువుతా ఉన్నాను. యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ మహోన్నతుడ, మీకు స్తోత్రాలు. మహాగణుడవు, మనోహరుడవు, నీకు స్తోత్రాలు. అనుదినము ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామము గణపరుస్తూ ఉంటుండగా ఆత్మీయమైనటువంటి బలము చేకూర్చి అనుదిన నీ మాటలతో మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులు అవుతున్నారు. మరింతమందిని పాలుభాగస్తులు చేయండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకుని భద్రపరచండి, బలపరచండి. ఘనత మహిమ మీరు పొందుకోండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామాలు అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. చదివినటువంటి ఈ వాక్య భాగాన్ని కొన్ని నిమిషాలు జాగ్రత్తగా గమనిద్దాం. సంఘటన లేక సందర్భం ఏంటి అనే విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, రాజైన హిజ్కియా తనకు వచ్చినటువంటి బలహీనతను బట్టి, తనకు కలిగినటువంటి అస్వస్థతను బట్టి ప్రభు దగ్గర ప్రార్థన చేసినటువంటి సందర్భం. ప్రవక్త అయిన యెషయాను పంపించి మరలా దేవుడు జవాబు ఇచ్చినటువంటి ఆ సందర్భము ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు తన ప్రజలకు ఆరోగ్యం ఇవ్వడానికి స్వాభావికమైనటువంటి మరియు అస్వాభావికమైనటువంటి పద్ధతులను కొన్నిసార్లు అవలంబిస్తూ ఉంటూ ఉంటాడు. వైద్య సహాయాన్ని నిరసిస్తున్నట్లు బైబిల్లో ఎక్కడ కూడా చెప్పలేదు. మీరు వైద్యుడి దగ్గరికి వెళ్ళొద్దు, మందులు వేసుకోవద్దు అనే మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా వ్రాయబడలేదు.
డాక్టర్ ఆంబ్రోస్ పారే ఒక మాట ఒప్పుకున్నాడు ఆయన, నేను వైద్యుడినే, అయితే నేను కట్టు మాత్రమే కడతాను, దేవుడు బాగు చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ప్రవక్త ద్వారా పలికిన మాటను మనం చదువుకున్నాం. పిల్లరా, దేవుని ప్రజల యొక్క నాయకుడు ఆయన విషయంలో ఈ విధంగా చేయడం ద్వారా ప్రవక్త దేవుని స్వస్థపరిచే శక్తిని తక్కువగా అంచనా వేశాడా, లేక అపోస్తలుడైన పౌలు దేవుని అద్భుతాలు చేసే శక్తిని శంకించి ఒక యవనస్తు సంఘనాయకుని ద్రాక్షరసం త్రాగమని సలహా ఇచ్చాడా? ఇలాంటి ఒక ప్రశ్నలు కొన్ని కొన్ని లేవనెత్తూ ఉంటాయి. అయితే ఇక్కడ బైబిల్ గ్రంథంలో దేవుని శక్తిని శంకించడానికి కానీ దేవుని శక్తిని తక్కువ చేయడానికి కానీ ఎటువంటి అవకాశము లేదు. సర్వశక్తిమంతుడు ఆయన, ఆయన ప్రజల విషయంలో అద్భుతాలు చేసేటువంటి మహోన్నతుడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. మార్కు సువార్తలో ఒక స్త్రీ తన యొక్క రోగము నుండి, జబ్బు నుండి బాగుపడలేనటువంటి పరిస్థితులు ఉంటున్నప్పుడు తన వైద్యం నిమిత్తము తన ఆస్తిని అంతా కూడా ఖర్చు చేసి ప్రభు దగ్గర వచ్చినటువంటి స్త్రీని ఆయన నిందించలేదు, కానీ ఆమెను ఓదార్చి స్వస్థపడినట్టు చూస్తూ ఉంటా. ఒకవేళ ప్రియులు గమనించండి, మనకు వచ్చే రోగము దేవుని శిక్ష అయితే దానికి ముఖ్యమైన మందు ఒకటి ఉంది. అదేంటంటే పశ్చాత్తాపమే. ఇక్కడ దినవృత్తాంతం గ్రంథం చూసినప్పుడు ఈ విషయంలో రాజు అయినటువంటి ఆసా ఓడిపోయాడు. ఆసా తన చివరి కాలంలో దేవుని యందు భయభక్తులను తొలగిపోయి జబ్బు పడ్డాడు. అయితే జబ్బు పడిన వ్యక్తి పశ్చాత్తాపంతో దేవుని యొద్ద విచారణ చేయలేదు, పైగా కేవలం వైద్యులను మాత్రమే ఆశ్రయించినట్లుగా దీని ఒక వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. నువ్వు మందులు తీసుకోకూడదు, లేక మందులు మింగకూడదు, డాక్టర్ దగ్గర వెళ్ళకూడదు నిశ్చయించుకుంటే మంచిదే. దేవుడు నీ విశ్వాసాన్ని గౌరవించునుగాక. కాకపోతే నీవు నేను లేక మనమందరం గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే అద్భుతాలు అనేవి ప్రతిసారి జరగాలి అనేటువంటి నియమం అంటే ఏం లేదండి. యేసుక్రీస్తు ప్రభు వారు అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయమని నేర్పించాడు, కానీ నువ్వు కష్టపడొద్దని చెప్పలేదే. మనం ఆహారం సంపాదించుకోవడానికి కష్టపడి పని చేయాలని చెప్పి ఆయన ఎదురు చూస్తాడు. నీవు మనం ఎప్పుడు కూడా కాకులు మాంసం తెస్తాయని కానీ, దేవదూతలు ఆహారంగా రొట్టెలు తెస్తాయని కానీ ఎప్పుడు కూడా ఎదురు చూడకూడదు. ఏమండి, ప్రియ ప్రియుడైనటువంటి వైద్యుడైన లోకా గారికి ఆ దేవుని స్తోత్రాలు చెప్పాలి. ఒక చక్కటి మాట రాశాడు కొలస్సీ పత్రికలో, గాయములమైన నూనె, ఏమండి, ద్రాక్షరసం పోసి మంచి సమరయుల కొరకు మనము దేవుని స్తుతించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక మాట ఉంది బైబిల్, నీవుపై నీవు జాలి పడొద్దు, ఎందుకంటే అది నీకున్నటువంటి పరిస్థితిని మరింత కిందకి దిగజారు చేస్తుంది. ఎందుకో తెలుసా? నీకన్నా అధికంగా శ్రమనొందుతూ అధ్వాన పరిస్థితుల్లో వారిని గురించి ఆలోచించి వారిని ఆదరించు.
పిల్లలు, ఇక్కడ ఒక మాట మనం గమనిస్తే వాక్యంలో, తన ఆత్మలో ఖడ్గము దూసుకుని వెళ్ళగా బాధపడుతున్నటువంటి తన తల్లిని గురించి యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మీద ఉండి మరణావస్థలో ఉండి ఆమె గురించి ఆలోచన చేశాడు. యోబు తన స్నేహితుల గురించి ప్రార్థన చేసినప్పుడు ప్రభు అతని క్షేమస్థితిని మరలా దయచేశాడు. అందుకంటాడు కదా, బేదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలం యెహోవానే తప్పిస్తాడు. ఉదయకాల గమనించాలి. ఈ లోకం సర్వ వైద్యులు మనం అవసరమే కాదు నేను చెప్పను, ఎవరు చెప్పజాలరు కూడా, ఎందుకంటే తప్పదు. అయితే ప్రియమైన మేలు చేసే వైద్యుడు, ప్రేమగల వైద్యుడు మన దేవుడు. ఆయన స్వస్థ. ఎందుకంటాడు ఆయన, నీ ప్రార్థనను అంగీకరించాను, నేను బాగు చేస్తాను, నిన్ను స్వస్థపరుస్తానని చెప్పి నిన్ను నిర్గమకాండంలో అంటాడు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఇంకో మాట అంటాడు, గాయము పెట్టువాడను నేనే, గాయము మాన్పువాడను కూడా నేనే. కనుక ఉదయకాల సమయంలో స్వస్థత అనేది శీఘ్రంగా నీకు లభిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ దేవుడు ఏదైతే నియమాలు నీకు నాకు ఇచ్చాడో ఆ నియమములు చాలా ఉన్నాయి. అవి పాటించినప్పుడు స్వస్థత నీ నుండి ఎక్కడికి పోతుంది, తప్పనిసరిగా నీ వచ్చి చేరుతుంది. ఏమండి చూడండి, ఉదయకాల సమయంలో మనం గమనించినప్పుడు బాధలో ఉన్న ఎవరికైనా నువ్వు సహాయం చేసినప్పుడు దేవుని దయ నీ మీద దిగొస్తుంది. ఇక్కడ హిజ్కియా ఆ రోజు మన దేవతాను చూసాం, ఆసా ఓడిపోయాడు, హిజ్కియా గెలిచాడు. ఎందుకంటే ఆసా వైద్యులను ఆశ్రయించాడు, కానీ హిజ్కియా పరమ వైద్యుడైనటువంటి లేక ప్రేమగల వైద్యుడైనటువంటి దేవుని ఆశ్రయించినప్పుడు వెంటనే జవాబు ఇచ్చాడు దేవుడు. కనుక ఉదయకాల సమయంలో మనకు వచ్చినటువంటి పరిస్థితులు, మనకున్న రోగం ఏదైతే ఉందో, మనకున్న బలహీనత ఏదైతే ఉందో, మనకున్న అస్వస్థత ఏదైతే ఉందో, వాటన్నిటి బట్టి వైద్యులను ఆశ్రయించాలి, మంచిదే. కానీ దానికంటే ముందు మనం దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, దేవుని దగ్గర మనకున్నటువంటి పరిస్థితిని విరమించుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు తప్పకుండా ప్రేమగల వైద్యుడు నువ్వు వెళ్ళే వైద్యునితో మాట్లాడి ఆ చేతి ద్వారా సంపూర్ణ స్వస్థత శీఘ్రంగా నీకు అందిస్తాడు. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖమునకు వస్తూ ఉంటున్నాం. ఇదిగోనైనా ఇంతవరకు నీ మాట వినిపింపజేసినందుకు వందనాలు. నీ కృప, నీ కాపు, నీ సన్నిధి మాతో ఉంచి ఆత్మీయమైనటువంటి నీ మాటల ద్వారా, మర్మాల ద్వారా, లోతైనటువంటి సత్యాల ద్వారా మా హృదయాలను మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు. మరింత బలపరిచి ఈ కార్యక్రమాన్ని నీ కృపతో మీ నామ మహిమార్థమే ఘనత కొరకు నడిపించి బలపరిచి సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోమని ఈ కార్యక్రమం పాల్గొని బిడ్డలందరినీ సంపూర్ణంగా దీవించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.